సినిమా ఇండస్ట్రీ అంటేనే రంగుల ప్రపంచం. ఇక్కడ స్టార్లుగా ఎదగాలని ఎంతో మంది కలలు కంటారు. కానీ అందరికీ సాధ్యం కాని పని అని చెప్పుకోవాలి. ఇవాళ వచ్చి రేపు స్టార్ హీరోయిన్ అయిపోవాలి అనుకోవడం తప్పు. ఎందుకంటే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపితే తప్ప స్టార్లు కాలేమని తెలుసుకోవాలి. అయితే ఇండస్ట్రీలో హీరోయిన్లు అవుదామని వచ్చి అనుకున్న స్థాయికి ఎదగలేక చివరకు తప్పుడు దారిలో వెళ్తున్న వారు కూడా ఉన్నారు. ఇలాంటి వారు కొందరు చివరకు వ్యభిచార కూపంలోకి కూడా దిగారు. కొందరు పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు. వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. శ్వేతా బాసు. శ్వేతా బాసు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈమె కొత్త బంగారు లోకం సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకుంది. కానీ ఆ తర్వాత ఆశించని స్థాయిలో అవకాశాలు రాలేదు. దాంతో ఆమె వ్యభిచార కూపంలోకి దిగింది. వ్యభిచారం చేస్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. కొన్ని రోజుల పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఈ భామ ఇప్పుడిప్పుడే బాలీవుడ్ లో కనిపిస్తుంది. యమున. యమున అప్పట్లో స్టార్ హీరోయిన్ గా ఓ ఊపు ఊపేసింది. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా చేసింది. అయితే ఆమె బెంగళూరులో ఓ స్టార్ హోటల్లో వ్యభిచారం చేస్తూ పట్టుబడింది అనే రూమర్లు వచ్చాయి. దీనిపై ఆమె కూడా స్పందించింది. తనపై కావాలనే ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ వాపోయింది. కిన్నెర. రాజేంద్ర ప్రసాద్ చెట్టు కింద ప్లీడర్ సినిమాతో ఫేమస్ అయ్యింది. ఆ తర్వాత కూడా కొన్ని సినిమాలలో నటించింది. కానీ తర్వాతి కాలంలో ఆమెకు అవకాశాలు రాలేదు. దాంతో ఆమె వ్యభిచారం చేస్తూ పట్టుబడిందనే వార్తలు అప్పట్లో వచ్చాయి. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొనసాగుతున్నారు. భువనేశ్వరి. భువనేశ్వరి పేరు వింటే అప్పట్లో సౌత్ ఇండియా ఊగిపోయేది. రాత్రి అయితే చాలు ఆమె ఇంటి ముందు కార్లు ఆగేవి. అప్పట్లో ఓ రేంజ్ లో వ్యభిచారం చేసింది ఈ ముద్దుగుమ్మ. ఓ వ్యాపారవేత్తతో హోటల్ గదిలో అడ్డంగా ఆమెను పోలీసులు పట్టుకున్నారు. ప్రస్తుతం భువనేశ్వరి సినిమాలలో కనిపించడం లేదు. సైరాబాను. సైరాబాను అప్పట్లో సినిమాలలో సహాయ నటిగా పేరు తెచ్చుకుంది. చాలా సినిమాలలో బాగానే నటించింది. అయితే ఆమె హైదరాబాద్ లో జరిగిన రైడింగ్స్ లో అడ్డంగా దొరికిపోయింది. ప్రస్తుతం సైరాబాను సినిమాలకు దూరంగా ఉంటూ వస్తుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.